ఆర్ఎస్ఎస్ కానీ BJP కానీ అంబేద్కర్ మంత్రం చేసేది కేవలం ఓట్ల కోసం, దళిత బడుగు బలహీన వర్గాల యొక్క ప్రాపకం కోసం తప్పితే అంబేద్కర్ను గౌరవించాలను, అంబేద్కర్ ఆలోచన విధాన్ని గౌరవించాలని కాదు. నిండు సభలో ఒక కేంద్ర మంత్రి ఇలాంటి అంబేద్కర్ను అవమానించే వ్యాఖ్యలు చేసిందంటేనే ముందు అతన్ని డిస్మిస్ చేయాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ వ్యతిరేకంగా మాట్లాడేటోడు ఎవడు కూడా ఇలా రాజ్యాంగాన్ని గౌరవించినట్టు కాదు. అంబేద్కర్ పేరెత్తితే నీకేంది నొప్పి? అమిత్ షాకు వచ్చిన నొప్పి ఏంటట? అంబేద్కర్ అంటేనే ఇంత భయం ఎందుకు, ఇంత ఉలికెందుకు? పోనీ భగవాన్ అంటే ఏ భగవాన్ అయినా చెప్పిండా కనీసం? కృష్ణుడా, రాముడా, లేకపోతే శివుడా, లేకపోతే ఎవరు? ఆ పేరు కూడా ఎత్తే పరిస్థితి ఉండదు వీళ్ళకు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ను వ్యతిరేకంగా చూసే పార్టీలకు ఈ దేశంలో పుట్టగతులు ఉండవు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్తో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం రాయించడమే కాదు, ఆ స్థాయి గౌరవం ఇచ్చింది. ఇలా BJP నాయకులు ఆత్మపరిశీలన చేసుకోండి. ఎవరైతే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో BJP ఆర్ఎస్ఎస్ విధానం, అమిత్ షా విధానం. అంబేద్కర్ పేరెత్తితేనే అమిత్ షాకు వణుకు పుడుతున్న పరిస్థితి. అంబేద్కర్ అంబేద్కర్ అని ఎన్నిసార్లు అంటున్నారు. అంబేద్కర్ బదులు దేవుని పేరెత్తితే ఏడు జన్మలు స్వర్గంలోనే ఉంటారని చెప్పి అంటున్న అమిత్ షా ఇలా అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తారంటే ఎవరు నమ్ముతాడు? ఇలా BJP ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అంబేద్కర్ను అవమానిస్తుందో అమిత్ షా రూపంలో మనం చూడొచ్చు. ఈ దేశపు హోంమంత్రి, ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉంటున్న అమిత్ షా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగానికి పుట్టిన నాయకుడు అమిత్ షా. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగ నిర్మాత అంటే రాజ్యాంగ పిత. రాజ్యాంగ పితనే అవమానించే అమిత్ షా రాజకీయాలకు అవసరమా అసలు? ఇలాంటి వ్యక్తులను మంత్రులుగా నియమింపజేసుకొని ఆర్ఎస్ఎస్ BJP అంబేద్కర్ భావజాలాన్ని, బడుగు బలహీన వర్గాల అస్తిత్వాన్ని అణగదొక్కే కుట్రలు చేస్తారంటే దానికి ఇంతకంటే ఎక్కువ ప్రత్యక్ష ఉదాహరణ ఏం లేదు. పోనీ ఈయన ఏమైనా సుఖమైన మనిషి అంటే ఈయన కూడా అంత నేర చరిత్రే ఉన్నది. కాబట్టి రాజ్యాంగం ఇట్లాంటి వాళ్ళకు నచ్చదు. అంబేద్కర్ అనే పేరు అందుకని నచ్చదు.